కార్యాలయంలో చీరాల అభ్యర్థి కాటి మార్క్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నిన్న తిరుపతిలో జరిగిన సమావేశంలో చీరాల నియోజకవర్గం నుంచి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా నా పేరు ప్రకటించారని, అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేశారు. నాపై నమ్మకం ఉంచి నన్ను మా పార్టీ అభ్యర్థిగా నిలిపినందుకు నా వంతు కృషి చేస్తానని, నియోజకవర్గ ప్రజలు అందరూ నాకు అండగా ఉండి మాకు మా పార్టీకి ఓటు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని తెలియజేశారు. వైఎస్ఆర్ పార్టీలు రెండు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఓట్లతో అధికారంలోకి వచ్చాయి. ఈ రెండు పార్టీలకు ఓటు వేస్తే బీజేపీకి వెళతాయి. బహుజనులు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీకి ఓటు వేయాలని ఆయన కోరారు.
గత సంవత్సరం రిటైర్ అయ్యి బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. ఈ నియోజకవర్గ చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఈరోజు తిరుపతిలో జరిగిన మీటింగ్లో మన రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు నన్ను చీరాల నియోజకవర్గ బీఎస్పీ అభ్యర్థిగా నియమించినారు. దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను అంబేద్కర్ ఆశయ సాధన కోసం మాన్యశ్రీ కాన్షీరామ్ గారి ఆలోచన విధానంతో ఏర్పాటు చేయబడ్డ బహుజన్ సమాజ్ పార్టీలో బెహన్ మాయావతి గారి నాయకత్వంలో, బక్కా పరంజ్యోతి గారి రాష్ట్ర సారథ్యంలో నేను ముందుకెళ్ళదలుచుకున్నాను. మీ అందరి మద్దతుతో నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మిత్రులారా, ఇప్పుడు మన చీరాల నియోజకవర్గం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ జాతీయ స్థాయిలో కానీ జరుగుతున్న ఈ ఎన్నికల్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా ప్రధానంగా 4 పార్టీలు 5 పార్టీలు పోటీ చేస్తూ ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మనకు తెలుసు. ఇప్పుడు నేను బీసీల ఓట్ బ్యాంక్ నాది, నేను బీసీల పార్టీని అని చెప్పుకుంటున్న మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీసీలకి ఏం చేసింది అనేది మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. బీసీల కోసం ఈ 40 సంవత్సరాల నుంచి మీరు పార్టీ నడుపుతున్నప్పుడు బీసీల ఓటు బ్యాంకుతో మీరు గద్దెనెక్కుతున్నప్పుడు ఏ రోజైనా రాజ్యాధికారంలో అసలైన రాజ్యాధికారం చేయడానికి ఇవ్వడం కోసం ఒక ఓటు ఒక మనిషికి ఒకే ఓటు ఇస్తాం, ఒకే విలువ గల ఓటుని ఒక మనిషికి ఇస్తున్నాను. కానీ మీరు సాధించాల్సింది ఒక మనిషి ఒక విలువ అన్నాడు. ఈ ఓటు ద్వారా ఒక మనిషి ఒక విలువ అంటే అందరూ సమానంగా జీవించగలిగిన రోజే ఈ సామాజిక అసమానతలు, రాజకీయ అసమానతలు, ఆర్థిక అసమానతలు రూపుమాపినప్పుడు మాత్రమే ఒక మనిషి ఒక విలువను సాధించినట్లు అవుతుంది. అది ఒక్క మన ఓటు హక్కు ద్వారా మాత్రమే సాధించుకోగలం. ఆ ఓటు హక్కు ద్వారా మాత్రమే బీఎస్పీ పార్టీని విజయవంతం చేసుకుని అధికారంలో తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఈ భారతదేశంలో ఈ అణగారిన వర్గాలకి నిజమైన రాజ్యాధికారం వచ్చింది. ఈ బీసీలో ఎప్పుడు అసెంబ్లీ, పార్లమెంటు ముఖం చూడడం కూడా ఈ బీఎస్పీ పార్టీ మా ఉత్తరప్రదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కూడా చట్టసభలు పంపించిన ఘన చరిత్ర బీఎస్పీకి ఉంది. కాబట్టి మీరు బీఎస్పీని ఆదరించండి. ప్రజానీకంలో ఉన్న 90 మంది పరిస్థితిని మార్చడానికి కోసం అందరూ.